Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బందెల జయలక్ష్మి. ముఖ్యాంశాలు. దేశమంతా ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్యపథ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ ప్రత్యేకతని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు. Vijayawada లో నిర్వహించిన వేడుకల్లో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రంలోని పేదల కోసం మరిన్ని సంక్షేమ పథకాలు అందించే దిశగా వారి జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా తెలిపారు. ఎన్నికల విధులతో సంబంధం ఉన్న 3 ఏళ్లు ఒకే స్థానంలో విధులు నిర్వహిస్తున్న పోలీసు, రెవెన్యూ అధికారుల బదిలీలు 2 రోజుల్లో పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కలెక్టర్లను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను Akashavani ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. గణతంత్ర వేడుకలు ఈరోజు దేశమంతా ఘనంగా జరుగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్యపథ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలో ఫ్రాన్స్ అధ్యక్షులు ఇమాన్యుయేల్ మెక్రాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఉదయం జాతీయ యుద్ధ స్మారకాన్ని ప్రధానమంత్రి సందర్శించారు. ఆ తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఫ్రాన్స్ అధ్యక్షులు మెక్రాన్ సంప్రదాయ బగ్గీలో వేదిక వద్దకు చేరుకున్నారు. దాదాపు 40 ఏళ్ల తర్వాత గణతంత్ర వేడుకల్లో రాష్ట్రపతి మళ్లీ ఈ బగ్గీని వినియోగించారు. కర్తవ్యపథ్కు చేరుకున్న తర్వాత రాష్ట్రపతి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఆ తర్వాత శకటాల ప్రదర్శన ప్రారంభమైంది. ఈసారి జాతీయ మహిళా శక్తితో పాటు ప్రజాస్వామిక విలువలు ప్రతిబింబించేలా వేడుకలు నిర్వహించారు. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ ప్రత్యేకతని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలందరికీ ఆయన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. Vijayawada లోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన వేడుకల్లో జాతీయ పతాకాన్ని గవర్నర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సాయుధ దళాల నుంచి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనులను స్మరించుకున్నారు. ప్రజల సహకారంతో సమస్యలు అధిగమించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని, కుల మత రాజకీయ వివక్ష లేకుండా పథకాలు అందిస్తున్నామని వెల్లడించారు. గ్రామ స్వరాజ్యం దిశగా సంస్కరణలు అమలు చేశామని గవర్నర్ వివరిస్తూ,
As we celebrate this 75th Republic Day, let us renew our commitment to the principles of our Constitution and work collectively towards the progress and prosperity of our state and nation. Let us continue to strive for unity, peace and development, fostering a brighter future for all.
ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు, పలువురు మంత్రులు, వివిధ విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 75వ గణతంత్ర దినోత్సవాన్ని గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్యమంత్రి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పూనం మాలకొండయ్య గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి అదనపు కార్యదర్శి భరత్ గుప్తా, పలువురు ఇతర అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని పేదల కోసం మరిన్ని సంక్షేమ పథకాలు అందించే దిశగా వారి జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా తెలిపారు. కడప నగరంలో గణతంత్ర వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అంజాద్ బాషా మాట్లాడుతూ దేశంలో అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరుగుతోందని తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని వివరించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శాసనసభ ఆవరణలో శాసనసభాపతి తమ్మినేని సీతారాం జాతీయ జెండా ఆవిష్కరించారు. శాసనమండలి ఆవరణలో మండలి చైర్మన్ మోషేన్ రాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతిపిత గాంధీజీ చిత్రపటానికి శాసనసభాపతి, మండలి చైర్మన్ నివాళులర్పించారు. రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి పలువురు ఉన్నతాధికారులు హాజరయ్యారు. దేశ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని నివాసంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండాను ఆయన ఎగురవేశారు. మహాత్మాగాంధీ, అంబేద్కర్ చిత్రపటాల వద్ద నివాళులర్పించారు. అంబేద్కర్ వంటి మహనీయుల ఆదర్శాలు, ఆకాంక్షల నుంచి మన రాజ్యాంగం ఊపిరిపోసుకుందని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఈ సమయంలో స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణకు, సమసమాజ నిర్మాణానికి, పేదరిక నిర్మూలనకు పునరంకితమవుదామని ఆయన కోరారు. Vijayawada లోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన పురంధేశ్వరి ఏలూరుకు చెందిన జెండా సుబానీని సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో రాజ్యాంగ స్ఫూర్తి లేదని, సమసమాజ స్థాపన భావన కనిపించడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం ప్రజల హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతోందని విమర్శించారు. పద్మ పురస్కార గ్రహీతలకు ఆమె అభినందనలు తెలిపారు. పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికైన మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, ప్రముఖ సినీ నటుడు చిరంజీవి, పద్మశ్రీ పురస్కారానికి ఎంపికైన ప్రముఖ హరికథా కళాకారిణి ఉమామహేశ్వరికి పురంధేశ్వరి శుభాకాంక్షలు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వచ్చే శాసనసభ ఎన్నికల్లో జనసేన పోటీ చేసే 2 స్థానాలను ఆ పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
తెలుగుదేశం పార్టీ 2 సీట్లు ప్రకటించినందున తాను 2 స్థానాలను ప్రకటిస్తున్నానని వెల్లడించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో జాతీయ పతాకాన్ని పవన్ కళ్యాణ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతో కలిసే ఎన్నికలకు వెళ్తున్నామని, ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందని వెల్లడించిన పవన్ కళ్యాణ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు, తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు. అన్ని వర్గాల వారి కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. Vijayawada లోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో జాతీయ పతాకాన్ని ఆమె ఆవిష్కరించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తనపై చేస్తున్న విమర్శలపై స్పందించారు. రాష్ట్రంలో దళితులపై దాడులు 100% పెరిగిపోయాయని ఆరోపించారు. అంబేద్కర్ గురించి గొప్పగా చెప్పడం కాదని ఆయన ఆశయాలను అమలు చేయాలని కోరారు. Vijayawada రైల్వే స్టేడియంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో railway division manager Narendra Anandarao Patil జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు అందరూ కృషి చేయాలని కోరారు. 75వ గణతంత్ర దినోత్సవాన్ని గుంటూరు రైల్వే డివిజన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గుంటూరు నగర పరిధిలోని రైల్వే గ్రౌండ్స్లో divisional railway manager M Ramakrishna railway సాయుధ దళాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో భాగంగా రైల్వే రక్షక దళం ఏర్పాటు చేసిన ఆయుధాల ప్రదర్శన, జాగిలాల ప్రదర్శన ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ గుంటూరు డివిజన్ అభివృద్ది విషయంలో స్థిరంగా కొనసాగుతోందని, డివిజన్ పరిధిలో చేపడుతున్న పలు కార్యక్రమాలు ప్రజలకు మరింత సమర్థంగా సేవలు అందించేందుకు దోహదపడతాయని ఆయన వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి ఈ నెల 31వ తేదీ సమావేశం కానుంది. ఫిబ్రవరి మొదటి వారంలో నిర్వహించే శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. దీనిపై చర్చించేందుకు, సమావేశాల్లో ప్రవేశపెట్టే బిల్లులకు ఆమోదం తెలిపేందుకు మంత్రిమండలి సమావేశం కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 29వ తేదీన నిర్వహించనున్న పరీక్షా పే చర్చ 2024 కార్యక్రమంలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా 2,26,00,000 మంది విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. 6వ తరగతి నుండి 12వ తరగతి వరకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నల ఆధారంగా 2050 మందిని ఎంపిక చేస్తామని కేంద్ర విద్యాశాఖ పేర్కొంది. ఈ ఏడాది ఢిల్లీలోని భారత మండపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపింది. పరీక్షలు, పాఠశాల విద్య తర్వాత విద్యార్థుల భవిష్యత్తు గురించి నెలకొన్న ఆసక్తిపై విద్యార్థులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించేందుకు గత 7 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రత్యేక ఇంటరాక్టివ్ కార్యక్రమం ద్వారా 4000 మందికి పైగా ప్రధానమంత్రితో సంభాషించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశమంతా గణతంత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్యపథ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ ప్రత్యేకతని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు. Vijayawada లో నిర్వహించిన వేడుకల్లో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రంలోని పేదల కోసం మరిన్ని సంక్షేమ పథకాలు అందించే దిశగా వారి జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా తెలిపారు. ఎన్నికల విధులతో సంబంధం ఉన్న 3 ఏళ్లు ఒకే స్థానంలో విధులు నిర్వహిస్తున్న పోలీస్, రెవెన్యూ అధికారుల బదిలీలు 2 రోజుల్లో పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కలెక్టర్లను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను Akashavani ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల 28వ తేదీ ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు సమాప్తం.